సైబర్ నేరాల దర్యాప్తులో ఆసక్తికర విషయాలు వెలుగులోకి వస్తున్నాయని పోలీసులు తెలిపారు. సైబర్ నేరంతో కాజేసే సొమ్ము కోసం ఓ వ్యక్తి తన ఖాతానే అద్దెకు ఇవ్వడం పోలీసులను ఆశ్చర్యానికి గురిచేసింది. జూలై 22న మంచిర్యాల జిల్లా మందమర్రికి చెందిన ఓ ప్రైవేటు పాఠశాల కరస్పాండెంట్కు ముంబై పోలీసుల పేరుతో ఓ గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ చేసి మీరు మనీ లాండరింగ్ కేసులో ఉన్నారని, బయటపడాలంటే నేను చెప్పిన ఖాతాలోనే జమ చేస్తే బయటకు తీసుకువస్తానని నమ్మించాడు. దీంతో బాధితుడు విడతల వారీగా 1,43,75,000ను నిందితుడు చెప్పిన ఖాతాలో జమ చేశాడు. మొత్తం డబ్బు జమ చేసిన తర్వాత స్పందించకపోవడంతో మోసపోయానని గమనించిన బాధితుడు జూలై 29న 1930 నెంబర్కు ఫిర్యాదు చేశాడు. విచారణ చేపట్టిన రామగుండం పోలీసులు బాధితుడు డబ్బులు పంపిన ఖాతా మహారాష్ట్రలోని వాసిం జిల్లా దేవునిపేటకు చెందిన సంతోష్ శ్రీకృష్ణ నాగల్కర్ను గుర్తించారు. నిందితుడిని మహారాష్ట్రలో అరెస్టు చేసి ఖాతా నెంబరు, బ్యాంకు లావాదేవీలను పరిశీలించారు. సదరు నిందితుడు కమిషన్ కోసం తన ఖాతాను సైబర్ నేరాలకు వినియోగిస్తున్నట్లు గుర్తించారు. అకౌంటును 18 సైబర్ నేరాలకు వినియోగించినట్లుగా తేలగా డబ్బు కాజేసిన అసలు నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టామని రామగుండం ఏసీపీ తెలిపారు.